Hi friends, welcome to Sritha Vantillu. ఈరోజు నేను మీకు స్వీట్ పొటాటోతో పకోడీ ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. దీనికి కావాల్సిన పదార్థాలు: స్వీట్ పొటాటో మీడియం సైజ్ ఒకటి తీసుకున్నాను, తొక్కు తీసేసి తీసుకున్నాను. సన్నగా తురిమిన అల్లము 1 టీ స్పూను, తర్వాత ఒక పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసి తీసుకున్నాను. తర్వాత శుభ్రంగా కడిగి పెట్టుకున్న కరివేపాకు ఒక 3 టీ స్పూన్స్ ఉంటుంది. ఉల్లిపాయ ఒకటి తీసుకున్నాను, స్లైసెస్ కట్ చేసి తీసుకున్నాను. మీరు కావాలంటే ఉల్లిపాయ 2 కూడా వేసుకోవచ్చు, నేను ఇక్కడ ఒకటే తీసుకున్నాను. తగినంత సాల్టు, తర్వాత సోంపు హాఫ్ టీ స్పూను, కచ్చా పచ్చగా నలగొట్టుకున్న ధనియాలు 1 టీ స్పూన్. మీరు ధనియాలు వద్దంటే స్కిప్ చేసుకోవచ్చు, లేదంటే ధనియా పౌడర్ అయినా వేసుకోవచ్చు. చిల్లీ పౌడర్ హాఫ్ tea spoon, పసుపు హాఫ్ టీ స్పూను, చిటికెడు కుకింగ్ సోడా, తర్వాత శనగపిండి 3 to 4 tea spoons వేసుకోవచ్చు. ముందుగా మనం ఈ స్వీట్ పొటాటోని తురుముకోవాలి. ఈ విధంగా తురుముకోవాలి. నేను ఇక్కడ మీడియం సైజ్ ఒకటి తీసుకున్నాను. ఇది తొందరగా కలర్ చేంజ్ అయిపోతుంది కాబట్టి తొందరగా తురిమేసుకొని వెంట వెంటనే అన్ని మసాలాలు కలిపేసుకోవాలి. ఈ విధంగా తురుముకొని దీంట్లో ఇప్పుడు అన్ని మసాలాలు వేసుకుందాం. ఇప్పుడు నేను దీంట్లో సోంపు వేస్తున్నాను, తర్వాత పసుపు, కారం. మీరు కారం వద్దంటే స్కిప్ చేసుకోవచ్చు. సన్నగా కట్ చేసుకున్న అల్లము, పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయ ఒకటి స్లైసెస్ చేసుకుని వేసుకుంటున్నాను. ధనియాలు, తగినంత సాల్టు. ఉల్లిపాయలు ఎక్కువ వేసుకుంటే కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ డ్రై మసాలా అంతా బాగా ఈ తురిమిన స్వీట్ పొటాటోకి పట్టుకునే విధంగా బాగా చేతితో ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. దాంట్లో ఉన్న వాటర్ అనేది రిలీజ్ అవుతుంది. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత శనగపిండి వేసుకుందాం. శనగపిండి అనేది కొంచెం ఎక్కువ వేసుకోకూడదు, ఒక 3 to 4 tea spoons వేసుకొని సరిపోకపోతే చూసుకొని వేసుకోండి, అంతా ఒకేసారి వేయకూడదు. శనగపిండి తక్కువ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ పకోడీ అనేది చాలా సేపటి వరకు కూడా క్రిస్పీగా ఉంటుంది. ఎప్పుడు చేసుకునే రొటీన్ పకోడీ కాకుండా ఈ విధంగా వెరైటీగా ట్రై చేయండి. చాలా చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా చేతితో బాగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. తర్వాత లాస్ట్లో వంట సోడా వేసేసి బాగా కలుపుకుంటున్నాను. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకుందాం.
మీకు డ్రైగా అనిపిస్తే కొంచెం వాటర్ వేసుకోవచ్చు. ఆయిల్ వేడెక్కిన తర్వాత వీటిని మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో ఫ్రై చేశారంటే తొందరగా మాడిపోతాయి, చేదు వచ్చేస్తుంది. మీడియం ఫ్లేమ్లో మాత్రమే వీటిని ఫ్రై చేసుకోండి. వేసిన వెంటనే కదపొద్దు. జస్ట్ ఒక 1 మినిట్ అలా వదిలేసి 1 మినిట్ ఫ్రై అయిన తర్వాత రెండో పక్క కూడా తిప్పుకొని మీడియం ఫ్లేమ్లో మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. బబుల్స్ కొంచెం తగ్గిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఎప్పుడైనా ఇంటికి గెస్ట్లు వచ్చారనుకోండి, ఇంట్లో స్వీట్ పొటాటో ఉందనుకోండి, ఈ విధంగా చేసి పెట్టేసేయండి, వెరైటీగా ఉంటుంది. వీటిని టిష్యూ పేపర్లో చేసి పెట్టుకుందాం. ఎక్స్ట్రా ఆయిల్ని పీల్ చేసుకుంటాయి. అదేవిధంగా అన్నిటినీ ఫ్రై చేసుకోవాలి. అంతే అండి, చాలా ఈజీగా ఎవరైనా చేసుకోవచ్చు. పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఇలాగా మీరు చేసి పెట్టారంటే చాలా చాలా ఇష్టపడతారు. దీన్ని మీరు కెచప్తో సర్వ్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని మాత్రం మర్చిపోకండి. Thank you very much.